అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ, విజయ నిర్మల జంటగా నటించినటువంటి కురుక్షేత్రం, అందులో మ్రోగింది కళ్యాణ వీణ అనే పాట ఆనాడు చాలా మధురంగా ఉంది. అందరూ కూడా ఈ పాటను బాగా మెచ్చుకున్నారు. సాహిత్యం, సంగీతం విషయాలు నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ మ్రోగింది కళ్యాణ వీణ అనే పాట ఆ రోజుల్లో చాలా పాపులర్ అయిందనమాట. నిజంగా రచయిత సి నారాయణ రెడ్డి గారు రాశారు ఈ పాటని. విశ్వంబర కావ్య సృష్టికర్త, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత అయిన డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాశారు. ఆయన మొదటిసారిగా రాసిన పాట ఇది. మొదటిసారిగా రాసిన పాట మంగం శబ్దంలోని చాలా మధురమైన పాట అది. నన్ను దోచుకొందుబట్టే వన్నెల దొరసాని అనే పాటతో ఆయన పరిశ్రమకు వచ్చి నిజంగా అంటే సినీ పరిశ్రమలో, సినీ గీతాల్లో ఆయన పాపులర్ అయ్యారు. అప్పటికే ఆయన పాపులరు, కానీ సినీ గీతాల వరకు ఈ పాటతో బాగా పాపులర్ అయ్యారు. సినారే రచనలో ఎంతో వైవిధ్యం ఉంటుంది. ఆయన చిత్రసీమలో అడుగుపెట్టిన తర్వాత ఎన్నో మధురమైన గీతాలు సృష్టించి తెలుగు ప్రేక్షకుల మనసుల్ని రంజింపజేసి అందరి అభిమానం చూరుకున్నారనమాట. అలాగే ఇక సంగీతం విషయానికి వస్తే సంగీత సామ్రాట్ ఎస్ రాజేశ్వరరావు ఈ పాటకు బాణీలు కట్టారు. ఆయన హార్డ్ వర్క్, డెడికేషన్తో ఈ పాట చాలా జాగ్రత్తగా కట్టారు. ఎందుకంటే ఈ పాట అంత అంత అద్భుతంగా రావాలని ఆయన ఎందుకు తప్పించారంటే, అంతకుముందు ఆయన అంటే ఎన్టీ రామారావు గారి కురుక్షేత్రం వచ్చింది. దానికి ధీటుగా ఈ కురుక్షేత్రాన్ని వీరు తీశారు కృష్ణ గారు. అంచేత అద్భుతంగా రాశారు. ఈ పాటకు ఆయన ఎన్నుకున్న రాగం అభేరి, అలాగే మోహన రాగం, వెస్ట్రన్స్ కూడా ఈ పాటలో ట్రావెల్ చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి, అందరికీ షేర్ చేయండి. ఈ సంగీతం అనేది రాజేశ్వరరావు పాటలో ఎప్పుడూ కూడా అద్భుతాలే సృష్టిస్తారు ఆయన. అందరికీ సెలవు, నమస్కారం.